బైరెడ్డి ఎవరు? సిద్ధార్థ సిద్ధార్థ రెడ్డి గారు. సిద్ధార్థ స్పోర్ట్స్ చైర్మన్ అయితేనే నేను ముందు ఫోన్ చేసిన. మరి సిద్ధార్థ మంతుందో లేదో, నేను ఇండియా ప్లేయర్ రా, your young energetic man, your young energetic man, sports గురించి ఆలోచించు, నీకు చదువుతుంది అన్ని ఉన్నాయంటే ఆయన పెద్ద యాస. ఏమో ఆయన అంత పల్లెటూరులో పుట్టి పల్లెటూరులో పుట్టిన యాస. ఆయన జోకులు, ఆయన కథ, ఆయన ప్రగల్భాలు చెప్తుంటే నమస్కారం నమస్కారం మారు పెద్ద బంధువులకు వచ్చి ఏం తిడతావు, నేను రాలేను అనుకుంటున్నావా, నాకు బంధుత్వం కూడా ఉంది రే, మానుకో, తగ్గు, ఒప్పుకోరు ఒప్పుకోరు. మీరు రఫా రఫా రాత్రి మూడు కన్నీ చెప్తే ఈ మాట అంటే ఎవరు దాన్నైనా బాగుపడలేని పరిస్థితులు ఉన్నారు. నీ యాస మానుకో, వచ్చి ఏం తిట్టిపోతావు? నా చేత కదా, నా చేత కాదనుకుంటున్నావా? నీకన్నా బండ బూతులు వచ్చు, కానీ ఈ సమాజం ఒప్పుకోదు. నేను నువ్వు స్పోర్ట్స్ ఇదే నేను ఫోన్ చేసినా మతికి పెట్టుకో. ఏంది నీ స్టైలు, ఏంది నీ అన్నట్టు ఎంతమందో చూసినారు. నా గడ్డము ఇది ఉందే, ఇది కూడా సరిపోదు, ఇంకా దండిగా కావాలి ఇంటికలు తగ్గించుకో సిద్ధార్థ రెడ్డి. Your age energetic, బాగుండు. ఈ బండబూతులు నా దగ్గర ఉన్నాయి అన్నీ, నేను వచ్చి తిట్టమంటావా చెప్పు. సమాజం ఒప్పుకోదు. మారు, నువ్వు కూడా చాలా స్టైల్గా ఏదో మాట్లాడుతుంటావు, అవి పనికిరావు నా.